Welcome competitive aspirants, welcome to Ravi's G K channel. ఈరోజు ఈ వీడియోలో ఒక అద్భుతమైనటువంటి కరెంట్ అఫైర్ని, చాలా ఎక్కువ మంది ఫోకస్ చేయనటువంటి కరెంట్ అఫైర్ని, ఇది ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్. ఇది అన్ని రకాల పోటీ పరీక్షలకి ఉపయోగపడేలా ఖచ్చితంగా ఉంటుంది. Let us discuss now. This current affairs using for all type of competitive, competitive examinations throughout the country as well as our public service commissions of different states. అయితే ఈ అంశం ఏమిటి అంటే, India Post opens a post office in Antarctica. చాలా చాలా ఇంపార్టెంట్. అంటార్కిటికాలో అంటార్కిటికాలో భారత పోస్టాఫీస్ ప్రారంభం. చాలా చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అయిన కరెంట్ అఫైర్ ఇది. డెఫినెట్గా ప్రశ్న రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి స్టూడెంట్స్. ఇది భారతదేశము ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై నాలుగున దక్షిణ ధ్రువంలోని భూగోళం పైన దక్షిణ ధ్రువంలోని అంటార్కిటికా ఖండంలో, ఐసీ కాంటినెంట్ ఆఫ్ అంటార్కిటికా, అంటార్కిటికాలో ఒక పోస్ట్ ఆఫీస్ని ప్రారంభించడం జరిగింది. ఎప్పుడంటే ఐదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగున ఈ పోస్ట్ ఆఫీస్ని ప్రారంభించడం జరిగింది. అయితే భారతదేశానికి సంబంధించి అంటార్కిటికా ఖండంలో ఇది మూడవ పోస్ట్ ఆఫీస్. ఇది మూడవ పోస్ట్ ఆఫీస్. చాలా ఇంపార్టెంట్ ఇది, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి మనం. ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై నాలుగున భారత పోస్టల్ డిపార్ట్మెంటు అంటార్కిటికాలో ప్రారంభించిన పోస్ట్ ఆఫీస్ ఓవరాల్గా భారత్కు చెందిన మూడవ పోస్ట్ ఆఫీస్. దీన్ని మనం ఇంగ్లీష్లో చెప్తాను చూడండి. In a significant or symbolic yet landmark effort, India Post opened its third post office in the icy continent of Antarctica near the South Pole on April fifth, twenty twenty-four.
ఈ అంటార్కిటికాలో అసలు మనుషులే ఉండరు కదా, కానీ పోస్ట్ ఆఫీస్ ఎందుకు ఓపెన్ చేశారు అంటే అంటార్కిటికాలో భారతదేశ శాస్త్రవేత్తలు యాభై నుంచి వంద మంది వాతావరణం పైన అధ్యయనం చేయడం జరుగుతుంది. మంచులో కంటైనర్స్ని ఏర్పాటు చేసుకొని పరిశోధనా కేంద్రాలుగా వాటిని తీర్చిదిద్ది వారు పరిశోధనలు చేస్తున్నారు. ఆ పరిశోధనలు చేస్తున్న శాస్త్రవేత్తలు తమ కుటుంబ సభ్యులతోనూ మిత్రులతోనూ వాట్సాప్ కానీ అల్బైట్ అనేటువంటి చాటింగ్ యాప్ కానీ ఉపయోగిస్తున్నారు. కానీ అవి చాలా నెట్వర్క్ స్లోగా ఉండడం వలన చాలా స్లోగా పనిచేస్తాయి. కానీ ఇది ఒక మంచి హిస్టారికల్ చరిత్ర కలిగినటువంటి ఇది కాబట్టి, పోస్టల్ డిపార్ట్మెంట్ కాబట్టి ఇది ఒక చారిత్రాత్మకమైన నిర్ణయంగా పేర్కొంటున్నారు. వారి కుటుంబ సభ్యులతో మాట్లాడేందుకు ఈ పోస్ట్ ఆఫీస్ ని ప్రారంభించడం జరిగింది. యాభై నుంచి వంద మంది. India runs research missions in the icy continent uninhabited terrain where a floating number of fifty to hundred scientists work during various months. Bharat తరపు నుంచి వీళ్ళు అక్కడ పరిశోధనలు చేస్తున్నారు. అయితే ఈ కొత్త పోస్ట్ ఆఫీస్ ని, అయితే ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అనే అంశం గుర్తుపెట్టుకోవాలి. భారతదేశము ఇప్పటి వరకు కూడా మూడు పరిశోధనా కేంద్రాలని అంటార్కిటికాలో కలిగి ఉంది. మూడు పరిశోధనా కేంద్రాలు, మూడు పరిశోధనా కేంద్రాలు కాబట్టి పరిశోధనా కేంద్రానికి ఒకటి చొప్పున మూడు పోస్ట్ ఆఫీసెస్ ని ప్రారంభించారు. అంటార్కిటికా ఒప్పందం పైన భారతదేశము పంతొమ్మిది వందల ఎనభై మూడులో సంతకం చేసింది. దానిలో భాగంగానే మనకి పంతొమ్మిది వందల ఎనభై మూడులో మొట్టమొదటిసారిగా దక్షిణ గంగోత్రి అనేటువంటి ఒక పరిశోధనా కేంద్రాన్ని భారతదేశం అంటార్కిటికాలో నెలకొల్పింది పంతొమ్మిది వందల ఎనభై మూడులో. దక్షిణ గంగోత్రి అనే పరిశోధనా కేంద్రాన్ని పంతొమ్మిది వందల ఎనభై మూడులో భారత్ ఏర్పాటు చేసింది. రెండవది మైత్రి అనేటువంటి ఒక పరిశోధనా కేంద్రం. ఈ మైత్రి అనే పరిశోధనా కేంద్రాన్ని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఏర్పాటు చేసుకుంది. మూడవ పరిశోధనా కేంద్రము భారతి. ఈ భారతి పరిశోధనా కేంద్రాన్ని రెండు వేల పన్నెండులో భారత్ అక్కడ నిర్మించుకోవడం జరిగింది. అయితే ఈ మూడు పరిశోధనా కేంద్రాలలో భాగంగా మొట్టమొదటి పోస్ట్ ఆఫీస్ని దక్షిణ గంగోత్రి పరిశోధనా కేంద్రంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఏర్పాటు చేయగా, రెండవ పోస్ట్ ఆఫీస్ని మైత్రిలో పంతొమ్మిది వందల తొంభైలో ఏర్పాటు చేయగా, ప్రస్తుతం ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై నాలుగున ఏర్పాటు చేసిన ఈ మూడవ పోస్ట్ ఆఫీస్ని భారతి అనే పరిశోధనా కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. The new post office was inaugurated at Bharati Station, Antarctica through a web link. ఒక వెబ్ లింక్ ద్వారా ఈ మూడవ పోస్ట్ ఆఫీస్ ని భారతీయ పరిశోధనా కేంద్రంలో ప్రారంభించారు. ఆ ప్రారంభించినది ఎవరంటే K K Sharma. It was inaugurated or launched by K K Sharma. ఒక వెబ్ లింక్ ద్వారా దీన్ని ప్రారంభించడం జరిగింది. ఈయన మహారాష్ట్ర సర్కిల్ కి చెందిన post master general, chief post master general of Maharashtra circle K K Sharma was inaugurated the third post office at Bharati Research Centre in Antarctica through a web link. ఇది చాలా కీలకం. మరి ఏప్రిల్ ఐదునే ఎందుకు ఎంచుకున్నారు దీన్ని ప్రారంభించడానికి అంటే, ఇది ఎన్సిపిఓఆర్ ఎన్సిపిఓఆర్ కి సంబంధించిన ఇరవై నాలుగవ వార్షికోత్సవం, twenty fourth anniversary of N C P O R. N C P O R అంటే National Centre for Polar and Ocean Research. National Centre for Polar and Ocean Research ఇది గోవాలో ఉంది. గోవాలో ఉన్నటువంటి దీని వార్షికోత్సవం, ఇరవై నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా ఏప్రిల్ ఐదున ఈ మూడవ పోస్ట్ ఆఫీస్ ని ప్రారంభించారు. అయితే ఈ ఇరవై నాలుగవ వార్షికోత్సవాన్ని, యానివర్సరీని బేస్ చేసుకొని భారతీ స్టేషన్ పైన ఒక పోస్ట్ కార్డును కూడా విడుదల చేశారు. ఒక పోస్ట్ కార్డ్ కూడా విడుదల చేయడం జరిగింది. A post card on Bharati Research Station was released on the occasion. అయితే ఈ పోస్ట్ ఆఫీస్ అనేది ఏ పిన్ కోడ్ నంబర్ ని కలిగి ఉంటుందంటే M H one seven one eight అనేటువంటి ఒక పిన్ కోడ్ ని కలిగి ఉంటుంది. గోవా గోవా సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి డోనా పౌలా అనేటువంటి ఒక గ్రామానికి సంబంధించిన post index number pin code ని కలిగి ఉంటుంది. ఇందులో లెటర్స్ ని సంవత్సరానికి ఒక్కసారి తీస్తారు. సంవత్సరానికి ఒక్కసారి తీసి వారి కుటుంబ సభ్యులకి, గోవాలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులకి అందించడం జరుగుతుంది. అంటే అంటార్కిటికా నుంచి గోవాకి వచ్చి గోవా నుంచి వారి కుటుంబ సభ్యులకి అందిస్తారు. అయితే ఇక్కడ మనం ఇంకొక కీలకమైన విషయం తెలుసుకోవాలి. ప్రపంచంలో సదరన్ మోస్ట్ పోస్ట్ ఆఫీస్, దక్షిణ ధ్రువంలో చివరగా నెలకొల్పినటువంటి పోస్ట్ ఆఫీస్ పేరు ఏమిటంటే పెంగ్విన్ పోస్ట్ ఆఫీస్ అంటారు దాన్ని. చాలా ఇంపార్టెంట్ ఇది, పెంగ్విన్ పోస్ట్ ఆఫీస్. ఈ పెంగ్విన్ పోస్ట్ ఆఫీస్ ని యూకే, యునైటెడ్ కింగ్డమ్ కి చెందినటువంటి సంస్థ బ్రిటన్ పోస్ట్ లాక్రే పోస్ట్ లాక్రేలో సారీ పోర్ట్ లాక్రేలో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలా ఇంపార్టెంట్. ఇందులో రీసెంట్ గా ఉద్యోగాలకి కూడా నోటిఫికేషన్ వచ్చింది. నలుగురు మహిళలు దాన్ని నిర్వహించబోతున్నారు. దాన్ని పోర్ట్ లాక్రే పోస్ట్ ఆఫీస్ అంటారు. పోర్ట్ లాక్రే, అంటార్కిటికా. బ్రిటన్ కు చెందిన పోర్ట్ లాక్రే బేస్ లో గోడియర్ ఐలాండ్ లో ద్వీపంలో ఈ ప్రపంచంలోనే సదరన్ మోస్ట్, దక్షిణ ధ్రువంలోనే చివరి పోస్ట్ ఆఫీస్ ని ప్రారంభించడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్. పెంగ్విన్ పోస్ట్ ఆఫీస్, అలాగే భారత్ ప్రారంభించిన మూడు పోస్ట్ ఆఫీసులు కూడా. అయితే ఇక్కడ చెప్పాను, నేషనల్ సెంటర్ ఫర్ పో National Centre for Polar and Ocean Research అని గోవాలో ఉందని. ఇది కేంద్ర భూ విజ్ఞాన మంత్రిత్వ శాఖ, మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్సెస్ భాగంగా పనిచేస్తుంది. కేంద్ర భూ విజ్ఞాన మంత్రిత్వ శాఖలో భాగంగా పనిచేస్తుంది. ప్రస్తుతం Minister of Earth Sciences Kiren Rijiju, Kiren Rijiju. ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ముఖ్యమైన. మరి అంటార్కిటికాలో మూడు పరిశోధనా కేంద్రాలు భారతదేశానికి ఉన్నాయని చెప్పాం. మరి ఆర్కిటిక్ ఉత్తర ధ్రువంలో ఉన్నటువంటి పరిశోధనా కేంద్రాలు భారత్కి ఒకే ఒక్కటి ఉంది. దాని పేరు హేమాద్రి, హేమాద్రి అంటారు. దీనిని రెండు వేల ఎనిమిదిలో భారతదేశం ప్రారంభించింది. Himadri Research Centre in Arctic. భారత్కి చెందిన ఆర్కిటిక్ పరిశోధనా కేంద్రం పేరు హిమాద్రి. దాన్ని రెండు వేల ఎనిమిదిలో ప్రారంభించడం జరిగింది. ఖచ్చితంగా దీనికి సంబంధించి క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది స్టూడెంట్స్, గుర్తుపెట్టుకోండి. ఎవరికైతే ఇంగ్లీష్ మీడియం పీడిఎఫ్ కావాలో ఈ అంశానికి సంబంధించి వారు నాకు మెసేజ్ చేస్తే I can send this, right? Thank you very much.